శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున రేపు ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి, అలాగే కుంభరాశి వ్యక్తులు రేపు ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు చూసినట్లయితే మీకు సప్తమ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుడి యొక్క ప్రభావం కారణంగా ఏ పని చేస్తూ ఉన్నా మీకు రేపటి రోజున స్ట్రెస్ అనేది పెరిగే విధంగా కనిపిస్తూ ఉంది. అది వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో అవ్వచ్చు, లేదా ఇంట్లోనే అవ్వచ్చు. మీకు కొంత స్ట్రెస్ అనేది రేపటి రోజున ఉండబోతూ ఉంది. ఇక మీరు బిజీగా ఉంటారే తప్ప ఆరోగ్యానికి సంబంధించి ఎటువంటి సమస్య అనేది ఉండదు. ఆఫీసులో మీకు సహ ఉద్యోగులు కానీ సీనియర్లు కానీ మీరు చేసే పనులలో సహకారం అనేది అందిస్తారు. కాలం ఎంతో విలువైంది, దానిని మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవడం వల్లనే మీరు అనుకున్న ఫలితాలు అనేవి సాధిస్తారు. అలాగని మీరు మీ కుటుంబానికి దూరంగా ఉండకండి. మీరు ఈ సమయాన్ని మీ కుటుంబంతో కూడా గడపడం చాలా ముఖ్యం. ఇక కుంభరాశి వాళ్లకు రేపటి రోజున మీరు బిజినెస్లో కాస్త కఠినంగా ప్రవర్తించండి. అలాగే మీరు కొన్ని విషయాలను కూడా చూసి చూడనట్టుగా ఉండాలి. అన్నిటిని కూడా గమనించి ఉండాలి. కానీ ఏది తెలియనట్టు అయితే ఏది తెలియనట్టు కూడా నటించాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటివి చేస్తే కనుక మీ బిజినెస్లో ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ కానీ లేదా లొసుగులు కానీ బయటపడతాయి. ఇక రేపటి రోజున కుంభరాశి వాళ్లకు స్నేహితుల నుండి మీకు కెరియర్ పరంగా ఒక అవకాశం కూడా రాబోతుంది. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎంతో కాలంగా మీకు వేధిస్తున్నటువంటి సమస్యల నుంచి రేపటి రోజున బయటపడే విధంగా కనిపిస్తూ ఉంది. ఇక ఈ కుంభరాశి వాళ్లకు మీ జీవిత భాగస్వామి మీకు అనుకోని సర్ప్రైజ్ ఇవ్వడానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు మీ జీవిత భాగస్వామితో గొడవలు పడకండి. వాద ప్రతివాదనలకు కాలు దువ్వితే మీరే మనశ్శాంతి కోల్పోతారు. ఈ సమయం ఎంతో విలువైంది కాబట్టి దానిని ఉపయోగించుకోండి, వినియోగించుకోండి. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఆర్థిక పరంగా కూడా కొంత ఖర్చులు వచ్చేటటువంటి సూచనలు ఉన్నాయి. ధన ఆదాయం వచ్చే మార్గాలను మీరు పెంచుకోవాలి. ఆర్థిక పరంగా దృఢంగా మారడానికి మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా ఫలిస్తుంది. ఇక అనవసర విషయాలలో మీకు జోక్యం అనేది అనవసరం. ఎవరితో కూడా వాదనలు చేయకూడదు. ఇక చిన్ననాటి మిత్రులు మిమ్మల్ని కలవడానికి ప్రయత్నిస్తారు. రేపటి రోజున కుంభరాశి వాళ్ళు ముఖ్య కార్యాలలో ఏకాగ్రతతో పనిచేయాలి. మానసిక దృఢత్వం అనేది అవసరం. ఏది కూడా మీరు లోతుగా ఆలోచించకూడదు. చెడుని అస్సలు ఊహించకండి. ఈ కుంభరాశి వాళ్ళు రేపటి రోజున అపార్థాలకు అవకాశం ఇవ్వకూడదు. మౌనంగా లక్ష్యాలను మీరు పూర్తి చేయండి. నిర్ణయం ఏది తీసుకున్నా కూడా దానిని తర్వాత మార్చకూడదు. సున్నితంగా సంభాషించాలి. ఇతరులపైన మాత్రం అస్సలు ఆధారపడకుండానే మీ యొక్క పనులు అనేవి చేసుకోవాలి.
రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు సకాలంలో నిర్ణయాలు తీసుకొని ఆర్థిక పరంగా మీరు లాభపడతారు. ఎవరిని కూడా తక్కువ అంచనా అనేది రేపటి రోజున వేయకూడదు. ఈ కుంభరాశి వాళ్లకు రేపటి రోజున అభద్రతా భావానికి గురి చేసేటటువంటి వ్యక్తులు మీ చుట్టూ ఉన్నారు. వారి మాటలను అస్సలు పట్టించుకోకండి. అదృష్టయోగం అనేది కలిసి రాబోతూ ఉంది. అయితే ఇప్పుడు మీరు ఏ పని చేసినా కూడా అది మీకు రేపటి రోజున ఉపయోగకరంగా మారుతుంది. అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున బాధ్యతాయుతమైనటువంటి ప్రవర్తనతో నలుగురికి ఆదర్శంగా మారుతారు. స్థిరాస్తులు రేపటి రోజున వృద్ధి చెందుతాయి. గృహ నిర్మాణాది పనులలో వీరికి మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు లభిస్తుంది. వ్యాపారంలో విశేష ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ కుంభరాశి వాళ్ళకు రేపటి రోజున దేనికి కూడా సందేహించవద్దు. అధైర్యంగా మాత్రం అస్సలు ఉండకూడదు. ఏ పని చేసినా ధైర్యంతో చేయండి. అందులో ఖచ్చితంగా విజయం అనేది పొందుతారు. రేపటి రోజున ఈ కుంభరాశి వాళ్ళు మీకు మరింత అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. అలాగే నవగ్రహాలకు ప్రదక్షిణ చేసుకోండి. వీలైతే శనిదేవుడికి నువ్వుల నూనెను అలాగే నల్ల నువ్వులను సమర్పించండి. మీ కోరికలు నెరవేరుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.